ఆందోళన చేస్తూ ఉండగా ఓ రైతు కుప్పకూలి మృతి చెందాడు. పెందుర్తి నుండి గోపాలపట్నం నార్త్ సింహాచలం వరకు నిర్మించే రైల్వే బ్రిడ్జ్ పనుల్లో పొర్లుపాలానికి చెందిన డెబ్బై మంది రైతులు పదెకరాల భూమిని రైల్వేకిచ్చారు. గత ఆరు నెలలుగా నష్టపరిహారం ఇస్తామంటూ అధికారులు తాత్సారం చేస్తున్నారని రైతులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. దీంతో పొర్లుపాలెం గ్రామంలో బాధిత రైతులు ఆందోళనకు దిగారు. నిరసనలో రాపర్తి చంద్రరావు అనే రైతు ఒక్కసారిగా కుప్పకూలి మృతి చెందాడు. రైల్వే ప్రాజెక్టు కోసం ఈ మృతి చెందిన రైతు పది సెంట్ల భూమిని కోల్పోయాడు. మృతుడి కుటుంబానికి ప్రభుత్వం అండగా నిలవాలని రైతులు కోరుతున్నారు.
ఫ్లైఓవర్ భూములు రైతులందరి మీద జరిపి నిరాహార దీక్ష నిరసన నిరసన తెలియజేస్తున్నాం. అయినా సరే రెవెన్యూ అధికారులు రేపు ఎల్లుండి రేపు ఎల్లుండి అనుకుని చేస్తున్నారు. ఇప్పుడు ఈ చనిపోయి ఈ రోజు ఆ టెంట్లోనే ఉదయం పదకొండు గంటలకి రాపత్తి చంద్రరావు అనే రైతు ఆందోళనతో చనిపోయారు. ఆయనకు ఒక పెద్ద కూతురికి పెళ్ళైంది, రెండో కూతురికి ఇంకా పెళ్ళి అవ్వలేదు. అది ఇంట్లోనే ఉంటూ వ్యవసాయం చేసుకుని జీవనోపాధి పొందుతున్నాడు. ఈరోజు ఈ రైల్వే ఫ్లైఓవర్ వలన ఆందోళనతో చనిపోయాడు. కాబట్టి మా రైతులకి ఆయన ఇప్పుడు ఆ కుటుంబానికి న్యాయం చేసి ప్రభుత్వం వారు ఆదుకోవాలని చెప్పేసి కోరుకుంటున్నాను.
సుమారు ఎన్ని ఎకరాలు పోతుంది ఇక్కడ?
సుమారుగా పది ఎకరాలు పోతుంది. ఆయన ఇరవై సెంట్లలో ఆకుకూరలు కూరగాయలు అవి పండిస్తున్నారు, అందులో సగం పోతుంది. ఇప్పుడు ఆ ఆందోళనతోనే టెంట్లో కూర్చొని ఈరోజు చనిపోయారు.
ఎంతమంది రైతులు పోతుందండి?
డెబ్బై ఏడు మంది రైతులు పోతున్నారు.
ఏడు మంది రైతులు. దీనికి పరిహారం ఇస్తుంది ప్రభుత్వం?
పరిహారం ఇంకా ఇస్తాం ఇస్తామని చెప్పేసి అంతం తప్ప ఆరు నెలల నుంచి కాలయాపన చేస్తున్నారు. ఈ రైల్వే ఫ్లైఓవర్ భూములు రైతులందరి మీద జరిపి నిరాహార దీక్ష నిరసన.